హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ ఏమున్నాయో చూద్దాం. మేము టూర్ నుంచి వస్తులాకి గార్డెన్ అంటే గార్డెన్లో చక్కగా మొక్కలు అయితే పెరుగున్నాయి. తోటకూర, ఇది నెమలి పించం తోటకూర కోసుకుందాము. చూడండి, ఆకు కూడా చూడటానికి బాగుంది కదా, నెమలి పింఛంలో అయితే ఉంది. ఇందులో వెనకాల ఉన్న పెద్ద మొక్క అయితే చెట్టేద్దాము. విత్తనాలు అది ఉన్నాయి, విత్తనాలు వచ్చేసినాయి. మరి చిన్న మొక్కలు కూడా చెట్టేసి ఎదిగిన మొక్కల మట్టుకు తీద్దాం. బాగుంది కదండి, ఆకు అయితే బాగా వచ్చింది. ఇదైతే ఈరోజు మాకు ఫ్రైకి అయితే సరిపోతుంది. చాలా ఫ్రెష్గా బాగుంది. ఈ పచ్చిమిర్చి చూడండి, ఇవి కూడా మేము వస్తలాకైతే సగం మిర్చి అయితే పక్షులు స్వాహా చేసినాయి. ఇవి ఇంత కారంగా ఉన్నా సరే ఎందుకోండి మరి పక్షులు అయితే బాగా తింటాయి. అవి రెడ్ కలర్ వస్తే చాలు తినేస్తాయి. చూసారా ముచ్చుకలు అవి ఎన్నో కనిపిస్తున్నాయో ఖాళీగాని. ఊరి నుంచి వస్తలాకైతే పక్షులు అయితే బాగా తిన్నాయి. ఇంకా ఉన్నవి కోసుకుందాము. రెడ్గా రెడ్గా అయిన మట్టి అయిన కాయలన్నీ కోద్దాము. ఈ గ్రీన్గా ఉన్న కాయలు అయితే ముట్టుకోవండి, రెడ్ కలర్ వస్తే చాలు తినేస్తాయి అవి. వైట్ చిక్కుడు చూడండి, పాదు చిన్నదే ఉన్నా కానీ కాయలు అయితే బాగా కాస్తుంది. ఇవి కూడా కోసుకుందాము. చక్కగా కాయలు కూడా బాగా ముదిరినాయండి. ఈ కర్రీ కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కొన్ని కాయలు అయితే విత్తనాలు చెట్టుకుని మిగతా కాయలు అయితే కోసేద్దాము. దోసపాదు ఎండిపోయింది, రెండు బిందెలు ఉంటే కోసాను చిన్న కాయలు. కరివేపాకు చూడండి, ఒక చీడ పట్టినట్టు ఒకలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడైతే చిగురు వస్తుంది, కొద్దిగా కోసుకుందాం. మలబరీ చూడండి, ఇవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఊరి నుంచి వస్తులాగా ఇవి కూడా పక్షులన్నీ బాగా తిన్నాయి. మలబరీ ఒకటి అసలు చెట్టవు పక్షులు, ముగ్గుతులకు చాలు చక్కగా వచ్చి తినేస్తాయి అవి. కింద కట్ చేసినప్పుడు చిన్న రబ్బ వేసాను, ఆ రబ్బ చూడండి చిన్న మొక్క ఎలా కాసిందో. ఉదయం చూస్తలోకి నాలుగు ఉన్నాయి, ఇప్పుడు వస్తులోకి ఒక కాయ అయితే తిన్నట్టున్నాయి పక్షులు. చిన్న రబ్బ వేసిన వల్ల బాగా వచ్చింది కదా చిన్న మొక్కకి. మొల్ల పువ్వులు చూడండి, చెట్టు నిండుగా బాగున్నాయి కదా. ఆకుల కన్నా పువ్వులు అయితే ఎక్కువ ఉన్నాయి, బాగా వచ్చినాయి పువ్వులు. టమాటా కాయలండి పచ్చిగా ఉన్నాయి ఇవి, తర్వాత కోద్దాం. నిమ్మ చెట్టు చూడండి, మొన్న మూడు కాయలు ఉన్నాయి, మూడిట్లకి ఒకటి అయితే కింద రాలిపోయింది.
ఇది అసలు నేను మొక్క కూడా కొని వేయలేదండి, గింజ పడి వచ్చిన మొక్క ఇది. ఫస్ట్ అయితే మూడు కాయలు కాసింది, ఇప్పుడు చక్కగా పూత అయితే ఉంది. మొన్న అయితే ఆకులు మొత్తం రాల్చేసి మళ్ళీ కొత్తగా చిగురు వచ్చింది మొక్క. ఈ పచ్చిమిర్చి చూడండి, ఇది అయితే చిన్న మొక్క, కాయలు అయితే ప్రతి ఆకాకి కూడా ఉంది. విత్తనం బాగా మంచి విత్తనం అనుకుంటే ఇది. ఈ కుండీలో మట్టి కూడా చాలా తక్కువ ఉందండి, కొంచెం మట్టి వేస్తే మొక్క ఇంకా బలంగా వస్తుందేమో చూడాలి. ములక్కాడలు చూడండి, చిన్న చిన్న పిందులు. కాకరకాయలు కొద్దిగా ఉన్నాయండి, ఇవి కోసుకుందాము. ఇవి కోసాక ఈరోజు మన మన హార్వెస్ట్ అయితే చూడండి, ఇవన్నీ వచ్చినాయి. హార్వెస్ట్ ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే పెట్టండి, అలాగే షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.